సీఎం సార్ ఎలాంటి టైగరో మనందరికీ తెలిసిందే. వారి పాట వీరి నోటి వెంట వచ్చి విజయ దుందుభి మ్రోగించింది. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న అని ఒక్కసారి ఆ మాట అన్న తర్వాత నీకు welcome అన్నా.
ఇప్పుడు నేను చిన్న ఇన్స్పైర్ చెప్తాను. శ్రీశ్రీ గారు నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా, నిరంతరం నువ్వు మరింతగా ఉదయిస్తూ ముందుకురా, ఏ పరాజయం పలకరించినా వెనుకడుగే వెయ్యకురా, ఏ కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు వస్తే రాని, ఏ సుతులు సతులు హితులు వదిలిపోతే పోని, పద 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 కరిమబ్బుల మాటునే కాంతి ఉంది కదా, పద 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 పోరాడనిదే ఏది పొందలేవు కదా, శిరసును ఎత్తనిదే శిఖరం చూపుకు చిక్కదుగా, ఉలి దెబ్బలు తగలనిదే శిలలకు ఆకృతి పుట్టదుగా, పద పదమని పాదాలే పరిగెత్తాలే ఏదేమైనా, పడినా లేచే కెరటంలా దూకాలే దరదారన్నో, ఓటమి గెలుపుకు దీటుగా ఉంటూ నిలబడి కలబడి ఈ జట్టే మనదని. ఇది కదా మన తెలంగాణ దమ్ము, ధైర్యం, ధైర్య సాహసాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, చెల్లి ఉదయభానికి నేను చాలా గొప్ప ఫ్యాన్, కానీ ఇద్దరము ఒకే రోజు ఇక్కడే కలుసుకున్నాం. మమ్మల్ని ఇద్దరిని కలిపినందుకు చాలా గర్వంగా ఉంది ఈరోజు. మీ అందరికి తెలుసు, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా అందరూ మన వాళ్ళ ఇక్కడ పార్టీలకు అతీతంగా చెప్పదలుచుకోలే, కానీ మూడు రంగుల జెండా పాట చెల్లి అడిగింది కాబట్టి ఒక లైన్. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెస్ సూర్యుడు, మారేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు, బీడు భూముల వానైతాడు బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరను దారే దారారో. ఇదిరా.